ఈరోజు ఉసిరి నిషేధం ఎందుకు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆదివారం రోజు మరి ప్రతిరోజు కూడా రాత్రిపూట ఉసిరికాయ తినకూడదు అంటారు పెద్దవాళ్ళు. ఎందుకు తినవద్దంటారో తెలుసుకుందాం. పూర్వం ఇళ్లలో అందరూ కలిసి భోజనం చేసే సమయంలో భోజనంలోకి ఉసిరికాయ పచ్చడి అడిగితే ఆదివారం తినకూడదు అనేవాళ్ళు పెద్దోళ్ళు. ఎందుకు తినకూడదు అంటే అది అంతే అనేవాళ్ళు. అంటే తెలియదు. ఇదివరకు రోజుల్లో పెద్దవాళ్ళు ఏది చెప్తే అది పాటించేవాళ్ళు. అది కారణాలు అడగాలని తెలిసేది కాదు. చెప్పటానికి పెద్దవాళ్ళకు కూడా కారణాలు తెలియవు వాస్తవంగా. అట్లా అలా వస్తూ ఉంటుంది. అంటే పెద్దల నానుడిగా వస్తూ ఉంటాయి కొన్ని మాటలు, పనులు. ఉసిరికాయ పేరు కూడా ఎత్తకూడదు, మాట్లాడకూడదు, ముట్టుకోకూడదు అనేవాళ్ళు. వాళ్ళకి వివరం తెలియదు. తెలియపోయినా సరే పెద్దవాళ్ళు, తమ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు చెప్పిన వాటిని వాళ్ళు నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ వస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం కొంతమంది మాత్రమే ఈ నియమాన్ని పాటిస్తున్నారు. అయితే ఆదివారం ఎందుకు ఉసిరికాయ తినకూడదు అనే సందేహం మాత్రం చాలామంది మెదడుని తొలిచేసే ప్రశ్న. అందుకే ఆ నియమంలో దాగి ఉన్న అర్థాన్ని మీ ముందు ఉంచుతున్నామని చెప్తున్నారు. ఆదివారం రోజు, మరి ఆదివారం రోజు రాత్రి సమయం అంటే ఆదివారం రాత్రి అని కాదు, ఆదివారం రోజు మొత్తం, తర్వాత ఏ రోజైనా రాత్రి సమయంలో ఉసిరిని తాకకూడదు అంటారు కదా. ఎందుకు తాకకూడదు అంటే ఉసిరికాయలో పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. ఇది ప్రేగుల్లో ఉండే ఆమ్లాన్ని పెంచుతుంది. దాంతో రాత్రి సమయంలో తిన్న అన్నం సరిగా జీర్ణం కాదు. అజీర్తి చేయటం వల్ల గుండె మంటగా ఉండటం జరుగుతుంది. అంతేకాదు, ఉసిరి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అందులో ఉండే శక్తి రాత్రిపూట మనల్ని నిద్రపోకుండా చేస్తుంది. అంతేకాదు, రక్త ప్రసరణ వేగంగా ఉండటంతో రాత్రి సమయంలో నిద్ర కూడా సరిగా పట్టక ఇబ్బందులు పడుతూ ఉంటాం. అందుకే రాత్రి సమయంలో ఉసిరిని తినకూడదు అంటారు. ఉసిరికాయకి ప్రత్యేకమైన గుణం ఏమిటంటే ఇందులో సూర్యశక్తి దాగి ఉంటుంది. సూర్యుడు రోజైన ఆదివారం రోజు ఉసిరికి మరింత బలం చేకూరుతుంది. అందుకే ఆదివారం రోజు ఉసిరిని కూడా దూరం పెడతారు.
ఏకాదశి ఉపవాసం ఉండి మరుసటి రోజు అదే ఫలాన్ని తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇది సైన్స్తో కూడిన దివ్య రహస్యం. ఇక శాస్త్ర ప్రమాణం కూడా చూడండి. భానువారేది వారాత్రం సప్తమ్యాంచ తథాతివా ధాత్రీఫలం నరస్య ద్యహ్యలక్ష్మీకో భవేత్ సదా వీర్యహానిర్యశోహాని ప్రజ్ఞాహానిస్తథైవ చ భవేద్యస్మాత్ తతో రాత్రౌ ధాత్రీం యత్నేన వర్జయేత్ అన్నారు. ఆదివారం రోజు రాత్రింబగళ్ళు సప్తమి నాడు పగటిపూట, సప్తమి రోజున పగటిపూట కూడా చెప్తున్నారు ఇక్కడ. ఉసిరిక పచ్చడిని తిన్నట్లయితే అలక్ష్మి అవుతాడు. అంటే లక్ష్మీదేవి అలక్ష్మి అంటే లక్ష్మి ఉండదు అంటే అందుకని నిషేధము అని చెప్తున్నారు. పై శ్లోకం ప్రకారం వీర్యహాని, యశోహాని, ప్రజ్ఞాహాని కూడా పొందుతారు. నిషిద్ధ దినాల్లో ఉసిరికాయ తింటే ఏమి నష్టాలంటే వీర్యహాని, యశోహాని, ప్రజ్ఞాహాని. మనుషులకి ఇవి అవసరం. అనవసరంగా వద్దన్న రోజున తిని ఎంతో విలువైన వాటిని పోగొట్టుకోకుండా పెద్దవాళ్ళ మాటను విని అర్థమైన ఇప్పుడంటే మనకి దీన్ని చక్కగా మనకి అందించారు అర్థాన్ని. మరి అర్థం వాళ్ళు తెలియకపోయినా పెద్దల నుంచి వచ్చినటువంటి ఆచరణ చక్కగా వాళ్ళు ఆచరించారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. మనం వాటిని తిరస్కరించి అనారోగ్యం పాలైతే అది దేనికి వచ్చిందో కూడా తెలియదు. అనవసరంగా ఇబ్బందుల పాలు పడకూడదు. పెద్దవాళ్ళ మాట వినాలి. కాకపోతే ఇలా తెలియని వాటిని తెలుసుకోవటానికి ప్రయత్నించాలే కానీ వాటిని తిరస్కరించి అనవసరంగా ఇబ్బందుల పాలు పడకూడదు. కనుక ఎందుకు తినకూడదు? ఎప్పుడు సప్తమి రోజున పగటిపూట కూడా తినకూడదని చెప్తున్నారు. ఆదివారం మొత్తం దాని పేరు ఎత్తకూడదు, ముట్టుకోకూడదు, తినకూడదు. సప్తమి రోజు పగటిపూట కూడా తినకూడదు, రాత్రిపూట ఎప్పుడూ తినకూడదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకుని ద్వాదశి రోజున విశేషమన్నారు తింటే. అందుకని మనకి ఎన్నో రహస్యాల్ని ఈ కాస్త విషయంలో మనకి తెలియజేశారు. మనం దాన్ని పాటించి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.